M news కి స్వాగతం. MANDAPETA పట్టణంలో నిర్మించిన టిట్కో అపార్ట్మెంటు లబ్ధిదారులు తమ అపార్ట్మెంట్లు ఇప్పటికీ అప్పగించకపోయినా బ్యాంకుల నుంచి తమను వాయిదాలు, వడ్డీలు కట్టమని వేధిస్తున్నారని, తమకు అపార్ట్మెంట్లు అప్పగించిన తర్వాతే తాము బ్యాంకు రుణాలు చెల్లిస్తామని MANDAPETA మున్సిపల్ కార్యాలయంలో కమిషనర్ రాముతో వాగ్వాదానికి దిగారు అపార్ట్మెంట్ వాసులు. వీరికి సంఘీభావం తెలిపారు ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు. లబ్ధిదారులకు ఎప్పటికీ అపార్ట్మెంట్లు అందిస్తారో చెప్పాలని ఎమ్మెల్యే వేగుళ్ళ కూడా నిలదీశారు. అనంతరం మున్సిపల్ కార్యాలయం గేటు మూసివేసి నిరసన తెలిపిన లబ్ధిదారులు. దీంతో కమిషనర్ రాము మీడియా ముఖంగా వివరణ ఇస్తూ వారం రోజుల్లో టిట్కో అపార్ట్మెంట్ ఫేజ్ వన్ లబ్ధిదారులకు అందిస్తామన్నారు. దీంతో వారు ఆందోళన విరమించారు.
త్రిమూర్తులు గారి హామీని, అన్ని మౌలిక మౌలిక వసతులతో కూడిన టిడ్కో బాధితుల ఫ్లాట్లు వెంటనే, వైసీపీ ఇచ్చిన మాటను, వైసీపీ నాయకులు ఇచ్చిన మాటను న్యాయం చేయాలి. టిడ్కో బాధితులకు వెంటనే న్యాయం చేయాలి. టిడ్కో బాధితులకు వెంటనే, టిడ్కో బాధితుల ఫ్లాట్లు వెంటనే, టిడ్కో బాధితుల ఫ్లాట్లు వెంటనే న్యాయం చేయాలి. టిడ్కో బాధితులు.
అర్థమవుతుంది. నాలుగు లక్షల డెబ్బై వేలలో ఇంకా యాన్యువల్ చేయండి మీరు ఎందుకు చెప్పారు ఏంటంటే, అది మీ అధికారులతో మాట్లాడుకోండి, ఆ ప్రాసెస్ అయితే మాకు సంబంధం లేదు, మాకు లోన్ కట్టవలసిందని అడిగారండి.
చెప్పండి.
దాన్ని
సార్, యాక్చువల్గా మన గైడ్లైన్స్ ప్రకారం మనకి two years sir moratorium. Moratorium period అయిపోయింది సార్. అది ఇంట్రెస్ట్ కలిసిపోద్ది కదా సార్. ఇప్పుడు పే పే చేయమని అడుగుతున్నారు సార్.
ఇప్పుడు బ్యాంకు వాళ్ళని ఏమైనా ఎక్స్టెండ్ చేయడానికి అవకాశం ఉందా అడగము.
ఎక్స్టెండ్ ఎక్స్టెండ్ చేయడానికి మనం లెటర్ పెట్టాం సార్ ఆల్రెడీ. కానీ అలా లేదు అవకాశం, పైన తీసుకోవాలి డెసిషన్ అంటున్నారు సార్.
ఆ?
పైన డెసిషన్ తీసుకోవాలి ఎస్ఎల్బీసీ అని.
అదే ఆ పైన ఎవరితో మాట్లాడాలో పేరు, సెల్ నెంబర్ తీసుకో.
Okay sir.
దాంట్లో గైడ్ లైన్స్ ఉంటాయి. అయితే కాంట్రాక్టర్ డిలే కానీ మనం అందులో దిగటం కానీ డిలే వల్ల ఈ డిస్టర్బెన్స్ వచ్చింది. మీరు అనేటట్టు ఒకటి పై లెవెల్లో మాట్లాడి ఏదైతే పీరియడ్ ఉందో అది ఎక్స్టెండ్ అయ్యేటట్టు చేద్దాం. రెండోది మాత్రం వీలైనంత తొందరగా అందులో దిగి అది ఇన్స్టాల్మెంట్స్ కట్టడమే కరెక్ట్.
ఇల్లు దిగడానికి వాళ్ళకి అభ్యంతరం ఏంటి?
నేను అనేది చెప్తున్నాను కదా, మనం ఇల్లు కడితే ఒక ఆరు నెలల్లో కడు ఉండమ్మా, మనం ఇల్లు కట్టాము ఒక ఆరు నెలల్లో కట్టేస్తాం అనుకుంటాం, కానీ వన్ ఇయర్ దాటుద్ది. అలానే ఒక వ్యవస్థలో ఉంది.
మేము అద్దెలు కట్టుకొని లోన్లు కట్టాలంటే మేము కట్టలేమండి.
కట్టాలంటే కష్టమండి. ఇక్కడ అద్దెలు కట్టుకోవాలి, అక్కడ బ్యాంకు లోన్లు కట్టాలంటే చాలా కష్టంగా ఉంది.
మేము ఇక్కడ నాలుగేసి వేలు ఐదేసి వేలు అద్దెలు కట్టుకుంటున్నాం. మేమైతే ఇల్లులు ఇస్తేనే కానీ లోన్లు కట్టమండి. మేము మాకు ఇల్లులు ఇస్తే అందులో మేము ఇళ్ళలో దిగాక మేము లోన్లు కడతాం.
అది కూడా ఎక్కువ అడుగుతున్నారు, నాలుగు వేల నాలుగు వేల ఐదు వందలు.
అంతవరకు కూడా మేము రూపాయి కట్టమండి కట్టమండి.
ఇంట్రెస్ట్ అవి మేము కట్టమండి. మాకు ఇవ్వకుండా ఇంట్రెస్ట్ అంటే ఇంక మేము ఎలా కడతామండి?
మేము అద్దెలు కట్టుకొని నాలుగేసి వేలు ఐదేసి వేలు కట్టాలంటే మేము కట్టలేమండి.
ఈసారి నువ్వు చెప్పమ్మా, ఇందాక ఏదో కాగితం ఇలా పట్టమ్మా, ఎదురు పట్టరా.
ఇలాగే రెండు నెలలు బట్టి కట్టలేదని మనకు నోటీస్
చూడండి సార్ ఒకసారి అదేంటో.
అంతే సార్, నోటీస్.
నోటీస్ వారానికి ఫోన్ వస్తుందండి సార్, వారానికి ఫోన్ అండి, లేదంటే నోటీసులు అండి. మేము ఇలాగే ఎలా కడతామండి? ముందు లక్ష రూపాయలు కట్టున్నామండి, ఐదు సంవత్సరాలు అయిందండి. దీనికి వడ్డీ ఎంత కట్టామండి?
అమ్మా, మెల్లగా మాట్లాడు. ముందు సార్ మాట్లాడు, నువ్వు మాట్లాడు. ఆవే ఆవేశం వస్తుందండి. ఆవేశం ఆవేశం ఎక్కువైతే ఆలోచన తగ్గిపోతుంది.
ఏం తగ్గిపోదండి?
మరి నీ ఇష్టం.
డబ్బులు కట్టండి కట్టండి అని
టూ ఇయర్స్ వెయిట్ చేయండి, ఫైవ్ ఇయర్స్ అటు రెంట్లు కట్టుకున్నారండి, ఇది పోయింది. కరోనాలో ఆదాయం తగ్గిపోయి ఇబ్బంది పడ్డారండి. ఇవన్నీ ఆలోచన చేయాలి. మరి మేము ఇచ్చాం కదా, పీక నొక్కేస్తామంటే పబ్లిక్ ఇవ్వకుండానే ఇవ్వకుండానే.
ఒక ఊర్లో ప్రాబ్లమ్, ఒక మండలంలో ప్రాబ్లం, ఒక జిల్లాలో ప్రాబ్లం కాదు, state wide issue. State wide ప్రతి దగ్గర కూడా టిడ్కో హౌసెస్కి ఇదే సమస్య ఉంది. ఒక్క మన MANDAPETA లో ఉందని ఎవరైనా పొరపాటున అనుకోకండి, ఆవేశం అంటున్నారు కదా. కాబట్టి స్టేట్ వైడ్ ఇష్యూ ఉన్నంతలో ప్రాబ్లమ్స్ రిజాల్వ్ చేసుకుని ముందుకు వెళ్ళాలే తప్పించి ఇప్పుడు మనం ఏ వ్యవస్థలో వ్యవస్థని వ్యవస్థను మార్చలేము, వ్యవస్థలో ఉన్న లోపాలనే సరి చేయగలం. ఇప్పుడు దాని ప్రకారం అసెంబ్లీ లెవెల్లో కూడా ఇదే డిస్కషన్ అవుతుంది, సార్కి తెలుసు, అర్థమైందా
అసెంబ్లీలో డిస్కషన్ అవుతుంది సార్.
సార్? స్టేట్ లెవెల్
అసెంబ్లీలో డిస్కషన్
కొన్ని దిక్కులు ఇచ్చేసారు సార్, ఎందుకు ఇవ్వలేదండి సార్? ఇచ్చేసారండి, కొన్ని దిక్కులు ఇచ్చేసారండి. మనకి కూడా కొంతమందికి ఇచ్చేసారండి. ఇవ్వలేదనుకోండి, ఇచ్చారు, కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఇవ్వలేదు సార్.
అమ్మా,
కొంతమందికి ఇచ్చారండి, కొంతమందికి ఇవ్వలేదండి సార్.
ఉందమ్మా, ఒక ఒక ఇల్లు కడతాము, వీధిలో అయినట్టు పెరట్లో అవుద్దా?
ఆ. ఆ. ఆ.
అలాగే వాడికి ఒక పదివేల పది ఉండమ్మా, ఒక పదివేలు ఇల్లు కడుతున్నప్పుడు సీరియల్ ఒక బ్లాక్ అవుద్ది, రెండో బ్లాక్ అవుద్ది, లేదా ఒక ఏరియా అవుద్ది, రెండో ఏరియా, అలా కొన్ని ట్వంటీ థర్టీ ఫార్టీ పర్సెంటేజ్ అయ్యాయి, ఓ సిక్స్టీ పర్సెంటేజ్ వరకు ఉండిపోయాయి.
ఆ, సరేనండి, బాగుందండి.
అవి డిలే డిలే వల్ల ఈ మీరు అన్నట్టు డిస్టర్బెన్స్.
అప్పుడు వాళ్ళు కడతారండి, అప్పుడు వాళ్ళు కడతారు లోన్లు. మరి మేము రెంట్కున్నప్పుడు ఎలా కడతామండి ఇంట్లో?
మేము అద్దెకి ఉండి మేము రెంట్ కట్టాలంటే ఇలా నోటీసులు పంపితే మేము కట్టగలమండి?
అదేమ్మా.
అది చెప్పండి పోనీ, మీరు చెప్పింది బాగానే ఉందండి.
మేమండి మేము ఇబ్బందులు పడుతున్నామని మేము తాళాలు బదలు కొట్టుకుని వెళ్ళిపోతామంటే మా ఎమ్మెల్యే గారు అడ్డేస్తున్నారండి.
అది నోటీసులు పంపి ఇంటికి కట్టమంటే మాకు
ఎందుకని మా ఎందుకని మా ఎమ్మెల్యే గారు అడ్డు చేస్తున్నారు?
ఇప్పుడు
ఈసారి మాకు డేట్
మరి నోటీసులు పంపుతున్నారు మాకు.
తాళాలు బదలు కొట్టుకుని ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు వెళ్ళిపోతారు.
చెప్పింది చాలా నోటీసులు పంపితే బుద్ధులు ఇచ్చినట్టండి మా గవర్నమెంట్.
ఇంకా అదే ప్రాబ్లం.
మా డబ్బులు మేము కట్టుకున్నది.
పంపించేసుకుంటాం.
ఒక్క నిమిషం, నేను చెప్తాను, కన్క్లూజన్ వింటారా ఒకసారి? ఏఈ గారు, ఆల్రెడీ వేసిన మెటీరియల్ రెండు కోట్ల వరకు థెఫ్ట్ జరిగింది, దొంగతనం జరిగింది ఆ వైరింగ్. ఆ రెండు కోట్ల వరకు ఇప్పుడు వాళ్ళు లాస్ అయ్యారు, కాంట్రాక్ట్ కూడా ఇప్పుడు చేస్తున్నారు. మాక్సిమం మరొక ఆ, ఒక one week to one week లోపే ఒక సిక్స్టీ పర్సెంటేజ్ కంప్లీట్ చేస్తామన్నారు. మాక్సిమం వన్ మంత్ లోపు మిగతా వర్క్ కూడా అయిపోతే. ఆల్రెడీ
సార్ కన్క్లూజన్ ఇస్తున్నారు కదా, ఒక టూ మినిట్స్
హౌసెస్ ఇచ్చేసారు సార్. ఇప్పుడు మిగతా సిక్స్టీ పర్సెంటేజ్ లో ఏఈ గారు ఒకసారి మీరు మాట్లాడండి.
అదే సార్, ఇప్పుడు ఫేజ్ వన్ బ్యాలెన్స్ వారం రోజుల్లో చేసి చెప్పారు సార్. ఫేజ్ వన్లో బ్యాలెన్స్ ఫేజ్ టూ చేపిస్తే కూడా స్టార్ట్ చేస్తున్నారు సార్ ఒక వీక్లో.
ఫేజ్ వన్ ఎన్ని ఉన్నాను ఒకసారి ఏ కానీ అడగను, మరి మీకు మీకు తెలియదు కాబట్టి పాత అయితే ఆయన అడుగుతాను.
మెటీరియల్ వచ్చింది.
మొత్తం నాలుగు వేల నలభై సార్. నాలుగు వేల నలభై.
సర్లేమ్మా, ఇరవై నాలుగులే.
ఫేజ్ వన్ లో మొత్తం నాలుగు వేల అరవై నాలుగు కదా సార్ మనకి. ఇరవై ఏడు ఇరవై హ్యాండింగ్ ఓవర్ ఇనాగ్రేట్ చేశారు సార్ మనకి.
ఇరవై
ఇరవై ఏడు ఇరవై ఇనాగ్రేట్ చేశారు సార్ లాస్ట్ అక్టోబర్ లో.
ఇరవై ఏడు ఇరవై ఇరవై ఒక్క ఉందా?
ఇరవై ఏడు ఇరవై సార్.
ఒకసారి అది ఎక్కడ తెమ్మనండి.
టిడ్కో సైన్
అమ్మా ఒకసారి ఏంటంటే ఇరవై ఒక్క వంద, మీరు ఇరవై ఏడు వందలు అంటారంటే మీ ఇప్పుడు మున్సిపల్ వేయని, మున్సిపల్ వేయని, ఎవడో మున్సిపల్ వేయని, మున్సిపల్ వేయని ఈ సెక్షన్ చూసుకొని రమ్మనండి.
సార్ సార్ నేను చెప్పేది ఏంటంటే మామూలుగా ఇరవై ఏడు ఇరవై ఐదు ఇనాగ్రేట్ చేశారు.
ఇనాగ్రేట్ చేయడం నాకెందుకు? ఎన్ని హ్యాండ్ ఓవర్ చేశారు?
హ్యాండ్ ఓవర్ చేసింది అయితే ఇరవై ఒక్క వంద సార్.
మరి అది చెప్పండి, నాకెందుకు ఇనాగ్రేట్ ఏం చేశారు? ఆరు వందలు.
అప్పటికి రిజిస్ట్రేషన్ అయ్యి ఇరవై ఒక్క వంద.
అమ్మా ఒకసారి ఇరవై ఒక్క వంద హ్యాండ్ ఓవర్ చేశారు.
అవును సార్, రిజిస్ట్రేషన్ అయినంత వరకు
మరి ఇరవై వందలు అంటారండి.
మనం బ్లాక్
అమ్మా మన కౌన్సిల్ మీటింగ్ మీరు ఉన్నారు కదా, నేనేం మాట్లాడాను? మిగిలిన ఆరు వందలు ఏడు వందలు ఏం పాపం చేస్తున్నాను అడిగాను అడిగాను మరి మరి చెప్పారు ఈ సమాధానం మీరు ఎందుకు చెప్పలేదు సమాధానం? నేను కౌన్సిల్ అడిగాను కదా, పద్నాలుగు వందలు ఇస్తానంటున్నారు, ఇరవై ఒక్క వందేమో ఇంత ముందు ఇచ్చారు, ముప్పై ఐదు వందలు, మరి మిగిలిన వాళ్ళు ఏం పాపం చేస్తున్నారు అడిగాను నేను. సమాధానం చెప్పారా?
అదే సార్, మనకి
సమాధానం చెప్పారా అని అడిగాను, మరి చెప్పాలి కదా అక్కడ మీరు.
రిజిస్ట్రేషన్ అయినంత వరకు అయితే మనం
అమ్మా ఇదే మళ్ళీ అక్కడ చెప్పాలిగా.
అంటే నేను
చెప్పారు ఇరవై ఒక్క మంది మీకు మొత్తం పద్నాలుగు సచివాలయాలు ఉన్నాయి, మా మూడు మంది స్టాఫ్ ఉన్నారు, తీసుకెళ్ళి తాళ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయొచ్చుగా. మీరేమో టిడ్కో దగ్గర మీరు హ్యాండ్ ఓవర్ చేసుకోవట్లేదు, మీరు చాలా తెలివితేటకి వెళ్తున్నారు మున్సిపాలిటీ. టిడ్కో వాళ్ళ దగ్గర నుంచి మీరు ఎందుకు హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి? ఇరవై ఒక్క వందలు ఎప్పుడు ఇచ్చారు మీకు?
టిడ్కోనే కదా నువ్వు?
టిడ్కో నుంచి మున్సిపాలిటీ అంటే ఎలా తయారయ్యారంటే మొత్తం ఎవరికాయలు తప్పించుకోవడానికి తయారయ్యారు తప్ప మీరు ఏం చెప్ప తర్వాత ఇందాక మీరు ఆవేశం తెచ్చుకోవద్దు, ఆలోచన పోద్ది అంటున్నారు. పోద్ది ఆలోచన పోయేకేమొద్ది, పట్టు కొడతారు మిమ్మల్ని నన్ను కలిపి. అందుకని ఏం తేడా రాదు. కారణం ఏంటంటే ఏడేళ్ళు వాళ్ళు చెప్పి ఐదేళ్ళు కదా కడుతుంది. కొంతేమో యాభై వేలు కట్టారు. ఇప్పుడు మనం ఏడు సంవత్సరాల నుంచి ఆ వేళ నైంటీ ఫైవ్ పర్సెంట్ పని అయిపోయింది ఈ నాలుగు వేల అరవై నాలుగును. దాన్ని హ్యాండ్ ఓవర్ చేయడానికి ఇలా బాధ. ఏంటి బాధ? రంగులు ఎందుకు వేశారు? రంగులు మార్చడం మాత్రం మీకు డబ్బులు ఉన్నాయి, కాంట్రాక్టర్ ఉంటాడు మీకు, అంతే తప్ప వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడానికి మాత్రం కాంట్రాక్టర్ ముందుకు రాడు. అంటే తెలుగుదేశం పార్టీకి ఒక ఒక విధమైన గుర్తింపు వస్తున్న అక్కస్తో రంగులు మార్చుకోవడం నా శ్రద్ధ వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడానికి లేదు. రెండోదండి, ఉండండి ఒకసారి కౌన్సిల్ మీటింగ్లో రెండు సంవత్సరాల క్రితం నేను చెప్పాను నేను ఏమని, మీరు ఇక్కడ పని పూర్తి అవ్వాలంటే మీరు త్రిమూర్తులు గారు మీకు కుదరదు, మీకు ఖాళీ ఉండదు, మీరు చైర్పర్సన్ గారి మీద పెట్టండి బాధ్యత, లేదా ఇద్దరు వైస్ చైర్మన్ ఉన్నారు బాధ్యత వాళ్ళ మీద పెట్టండి, లేదా మీకు నచ్చిన ఇద్దరు కౌన్సిల్ మీద పెట్టండి బాధ్యత. పెడితే వాళ్ళు చేయిస్తారు అక్కడ పని. అక్కడ చేయవలసింది ఏంటి ఏ గారు, అది మామూలు లిఫ్ట్ చేయాలి. ఏది మామూలుగా ఈ లెట్రిన్కి వెళ్ళిన దాన్ని చేస్తున్నారా? దాన్ని ఇవాళ కంప్లీట్ అయిందా? ట్రైల్ వేసారా? మరి ఇంకెందుకు ఇది? ఇప్పుడు మీరు ఎన్ని ఏళ్ళు ఉన్నారు ఇక్కడ? టూ ఇయర్స్ అయింది. ఎన్నిసార్లు వచ్చావు ఇంత ముందు? ఎప్పుడు ఇంత గొయ్యి ఆడతాం, దాన్ని నీళ్ళు ఉంటాం, ఇదే కదా. ప్రెస్ చూసేవారు, నేను చూసేవాడిని. ఆ గొయ్యిని మూర్తానికి మీకు రెండేళ్ళు పట్టింది. చిన్న గొయ్యి అమ్మా, ఆ గొయ్యి ముహూర్తానికి. ఇప్పుడు అది అయితే అది అయితే పద్నాలుగు వందలు ఇవ్వడమే దగ్గర దగ్గర ఇంకొక ఇంకొక ఎనిమిది వందలు వెయ్యి ఇచ్చేయచ్చుగా. ఒకసారి అమ్మా మీరు ఏంటన్నారు సెక్షన్?
కాకపోతే ఆమరణ చేస్తానంటే అక్టోబర్ పదమూడులో పన్నెండో తీసుకొచ్చి మినిస్టర్ గారిని హడావుడిగా హడావుడిగా రెండు వేల ఒప్పంద హ్యాండ్ ఓవర్ చేస్తూ ఆ మీటింగ్లో ఏం చెప్పారంటే మినిస్టర్ గారు, మిగిలిన ఫస్ట్ ఫేజ్ మనకి డిసెంబర్ నెలాఖరు ఇప్పుడు చేస్తాను. ఏ ఏ డిసెంబర్ అనుకుంటున్నారో ఇరవై రెండు డిసెంబర్, ఇరవై మూడు మార్చి మొత్తం ఇచ్చేస్తున్నాం అని చెప్పారు. మేము తప్పలు కొట్టాం ఆనందంగాను. ఇరవై మూడు అయిపోయింది, ఇరవై నాలుగు వచ్చేసాం. అయ్యలేదు ఇవ్వలేదు. అనేక సార్లు మీటింగ్ కౌన్సిల్ మీటింగ్ చెప్పాను నేను, మీరు అక్కడ ఏం పని చేయాలన్నదే మీ మీ ఆఫీసర్లు కాదు, మీరు కాదు, మనకి ప్రజాప్రతినిధులు. నేను నేను వెళ్తే అంగీకరించరు కాబట్టి మీరు మీకు నచ్చిన వాళ్ళు ఇద్దరు పంపండి అని చెప్పి అడిగాం. కాబట్టి ఒకసారి ప్రశ్న అడగండి, ఎన్నిసార్లు వచ్చింది ఈ సంభాషణ. మొన్న మీటింగ్ కూడా మళ్ళీ అడిగాను, ఏమో మన మీటింగ్ అడిగాను కదా, మీరు ఎందుకు బాధ్యత పెట్టరని. ఇప్పుడు బాధ్యత పెడతలేదు. ఒక ఇద్దరు అప్పు చెప్తే అక్కడికి ప్రజాప్రతినిధుల్ని వాళ్ళు చేయిన దగ్గర ఉంటే ఏది కావాలన్నది. వాళ్ళు ఎంతసేపు రోడ్లు పోతున్నాం అంటారు, ఏ రోడ్లు పోతున్నారో అర్థం అవుతాం. ఇప్పుడు రోడ్లు పోయకపోతే కంపెనీ ఏమంటే పోతాయి. ముందు డ్రైన్ కడతాం, నెట్ కనెక్షన్ ఇచ్చేస్తాం, తర్వాత మూడు నెలలకు ఆరు నెలలు రోడ్లు పోతారు. ఎవరు వద్దన్నారు? ఎవరు వద్దన్నా ఎవరన్నాను? రోడ్లు పోతున్నాం. ఇదే వాక్యం ఎప్పుడు చెప్పినాను. ఇది ఏంటంటే ఆడు వీళ్ళని ఇబ్బంది పెడదాం అని తప్పించి ఏం కాదు. ఇవన్నీ పక్కన పెట్టండి. వీళ్ళకి ఇప్పుడు ఈ డబ్బులు ఎవరు కడతారు? తోట త్రిమూర్తులు గారు కౌన్సిల్ మీటింగ్లో ఏం చెప్పారు అడగండి. ఎవరు హ్యాండ్ ఓవర్ చేసే వరకు ఒక్క రూపాయి కట్టకదని చెప్పాడు ఆయన కౌన్సిల్ హాల్లో. కాకపోతే ప్రశ్న అడగండి, వెళ్ళిపోయాక
ఇప్పుడేమోండి ఇరవై తారీఖు కట్టాలంటున్నారండి.
నువ్వు ఒకసారి నేను చెప్పామండి.
ఇరవై తారీఖు కట్టాలంటున్నారండి డబ్బులు.
ఇప్పుడు మీరు హ్యాండ్ ఓవర్ చేసే వరకు ఒక్క రూపాయి కట్టక్కర్లేదు, ప్రతిపక్షాలు ఏం చెప్పినా మీరు నమ్మొద్దు, నాది బాధ్యత అని చెప్పాడు ఆయన. ఇప్పుడు ఏం సమాధానం ఇది? ఏ అంటే మీరు డబ్బు మాకు కట్టారా? మొన్న వెళ్ళారు కొంతమంది ఆయన దగ్గరికి, ఈ పక్క వార్డు వాళ్ళు ఎవరు, ఈ డబ్బు ఎవరు మాకు కట్టారా, ఎవరి దగ్గర వెళ్ళి ఆయన అడగండి.
అది మళ్ళీ చేస్తాను.
ఏమంటే మేము ఎమ్మెల్యే గారు కట్టలేదు, మున్సిపాలిటీకి కట్టాం అని చెప్పి తిరగబడితే ఆడవాళ్ళు తొందరలు ఇచ్చేస్తాం. ఇదన్నా నా జేబులు వేసుకున్నానా ఏంటిది?
ఇంకండి వీళ్ళండి వెళ్తా, వీళ్ళండి వెళ్తా, వీళ్ళు వెళ్తేనే అన్నారండి.
ఈ వడ్డీ దగ్గర వడ్డీ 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 దగ్గర దగ్గర లక్ష ఐదు వేల రూపాయలు పడింది ఇప్పుడు వాళ్ళకి. ఈ లక్ష ఐదు వేలు ఎవరు కట్టుకుంటారు? త్రిమూర్తి గారు కడతారా? దానికి వాళ్ళ సమాధానం చెప్ప. రెండో విషయం అండి, అమ్మ ఒకసారి ఆగమ్మా.
ఆహా, అదే లోన్స్ కోసం.
ఇంకో విషయం చెప్పండి ఏంటంటే, లేకపోతే మరి ఎన్నో లేరో తెలియదు కానీ వీళ్ళకి ఏ అమౌంట్ పడినా ఆ అమౌంట్
కట్ చేసేస్తున్నారు.
వీళ్ళు ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నారు, బాకీ కింద ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నారండి, బాకీ కింద ట్రాన్స్ఫర్ చేసేస్తున్నారు. పైగా మీకు రేపు నుంచి ఏ లోన్ ఇవ్వం అని బెదిరింపు బ్యాంక్ వాళ్ళు. మనం అంటే దీనిలో బ్యాంక్ వాళ్ళు తప్పు పడడానికి ఏమీ లేదు.
అలా అలా చేస్తున్నారు
వీళ్ళ చేత లోన్ చేయించి వీళ్ళ చేత లోన్ చేయించి డబ్బు ఎక్కడ పోయింది?
సార్. మీరు
ఇప్పుడు ఏడు సంతకాలు పెట్టారు, ఈ డబ్బు అంతా ఎక్కడ పోయింది? కాంట్రాక్టర్ ఏమో పేమెంట్ ఇవ్వట్లేదు అంటున్నాడు, కాంట్రాక్టర్ పేమెంట్ ఇవ్వలేదు అంటున్నాడు. కాంట్రాక్టర్ వాళ్ళు ఓపెన్ చెప్పేస్తున్నారండి, మేము రిపేర్ చెయ్యం, మేము చేయమని చెప్పం. అక్కడ అక్కడ ఉన్నావు ఏమంటే ఒకసారి ఏంటంటే అక్కడ నాతో స్వయంగా మాట్లాడాడు. అక్కడ ఉన్న కంప్లైంట్ రాసుకునే నాకు స్వయంగా మాట్లాడి, సార్ మేము అఫీషియల్గా చెప్పం, చేస్తానని చెప్తాం, మేము చేయమని చెప్పం అని మన కౌన్సిల్ అదే మాట్లాడాను కదా. స్వయంగా మా స్వయంగా చెప్తాడు నిన్న, మేము చెయ్యం, మా బ్యాంక్ మాకు డబ్బు రావట్లేదు, ఏడేళ్ళ క్రితం డబ్బు ఇంకా రాలేదు మాకు, కట్టిందని డబ్బు ఇవ్వట్లేదమ్మా. మరి డబ్బు ఇవ్వకపోతే ఆడ ఎందుకు చేస్తాడు? ఇదేమో బ్యాంక్ డబ్బు ఏమైపోయింది?
ఇప్పుడు లక్షకు కూడా మేము వడ్డీ కట్టుకుంటున్నాం.
అదేనమ్మా, ఇప్పుడు బ్యాంక్ డబ్బు ఎక్కడికి పోయింది? ఇప్పుడు బ్యాంక్ వాళ్ళు వీళ్ళ దగ్గర లోన్ తీసుకున్నారు, బ్యాంక్ వాడు తనఖా పెట్టించుకున్నారు, మరి దగ్గరుండి ఆర్పీలు లేకపోతే ఇంకా మిగిలిన స్టాఫ్ దగ్గర నుంచి చేయించారు, డబ్బు ఎక్కడ పోయింది? మరి మరి ఆ డబ్బు కాంట్రాక్ట్ ఇటుకో కానీ మరి కాంట్రాక్టర్కి ఇవ్వాలి కదా, కాంట్రాక్టర్కి ఇవ్వాలి కదా. మరి జలసాల కింద నీళ్ళు ఖర్చు పెట్టుకుంటే ఎలాగా?
లోనింగ్ అమౌంట్ అంతా వాళ్ళకి వెళ్ళిపోయింది.
ఇటుకోకి వెళ్ళిందండి. మరి వెళ్తే మరి కాంట్రాక్టర్ ఎందుకు పేమెంట్ ఎవరు? ఈసారి పని చేస్తాడుగా.
పంచాయతీ మళ్ళీ మాకు ఇల్లు చేయాలని
దీనికి పరిష్కారం ఏంటి? ఉన్నానమ్మా, దీనికి పరిష్కారం ఏంటి చెప్పండి వాళ్ళకి.
As as early as possible ఇప్పుడు అవి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఇప్పుడు హ్యాండ్ ఓవర్ అయ్యే వర్క్ కంప్లీట్ చేసి హ్యాండ్ ఓవర్ అయ్యేటట్టు.
అంటే ఇప్పుడు మొన్న ఏం చెప్తున్నారంటే చైర్పర్సన్ గారు, మన కోఆప్షన్ మెంబర్ గారు రెడ్డి రాధాకృష్ణ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఫస్ట్ వీక్లో జనవరి ఇరవై ఐదుకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం, ఏదో పద్నాలుగు వందలు అని చెప్పారండి. కౌన్సిల్ మీటింగ్లో కాశీ గారు అడిగారు, ఏడో వార్డు కౌన్సిలర్ గారు అడిగారండి, ఆరో వార్డు కౌన్సిలర్ గారు ఏమని ఏమని ఇలాగా ఆయన ఉండి అక్కడ ఇలా హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు కదా ఏమైందని ఏం చెప్పారు ఉన్నారో మీరు చెప్పండి రాజబాబు గారు అన్నారండి రాధాకృష్ణ గారు చైర్పర్సన్ గారు. వాళ్ళు అన్నారు అధికారులు మేము చెప్పాం, ఇప్పుడు అలా అవుతలేదు అంటున్నారు. ఇంకే ఇంకెందుకంటే బాధ్యత అధికారులు ఏమో
అలాగే ఇరవై ఐదు
ఏండి మా పేరున లోన్లు వచ్చేసింది కాబట్టి మేము మా ఇంట్లోకి మేము వెళ్ళిపోతామండి.
చెప్పారట.
లోన్ మమ్మల్ని బెదిరించేస్తున్నారండి. మేము లోన్లు ఏంటో అర్థం అవ్వట్లేదు. ఈ లక్ష కట్టిన వడ్డీయే కట్టమండి, బెదిరించి లోన్లే కట్టమండి, ఇల్లు లేదు ఏమీ లేదు.
ఓ పక్కనేమో
ఇప్పుడు వీళ్ళు ఏ ఫేజ్ అండి?
సార్ ఒకసారి అమ్మా అమ్మా కమిషనర్ గారు
forty seven నుండి అవునా, పద్నాలుగు ఇంకెన్నా
డబ్బులు అప్పు చేసి అప్పు చేసి తెచ్చుకున్నారండి. కొంతమంది అయితే మంగళసూత్రం కూడా తనఖా పెట్టి తెచ్చుకున్నారు. తెలుసమ్మా, మంగళసూత్రం కూడా తనఖా పెట్టి తెచ్చుకున్నారు అయితే ఆ లక్ష రూపాయలు కట్టడానికి. అప్పుడు ఏం చెప్పింది అప్పుడు గవర్నమెంట్ మీరు కట్టకపోతే మీకు మామూలు ఇచ్చేస్తాం మూడు వందలు చెప్తా అంటే మంగళసూత్రం కూడా కొంతమంది తనఖా పెట్టారు. ఆ అంశం కూడా నాకు తెలుసండి. కానీ ఈవేళ ఈ ఈ ఐదు సంవత్సరాల నుంచి అద్దె కట్టుకుంటున్నారు వీళ్ళు. రెండో పక్క ఫ్లాట్ ఇవ్వలేదు, మరి మళ్ళీ పైగా ఏమో వడ్డీ ఇది ఒకటి వాయిదా కట్టమంటున్నారు. ఎక్కడి నుంచి కడతారు?
ఇప్పుడు ఇక్కడ మాట్లాడిన వాళ్ళందరూ ఫస్ట్ ఫేజ్ కిందే ఉన్నారు. ఒక వారం రోజుల్లో కంప్లీట్ చేసేస్తామని మొన్న శుక్రవారం మాట్లాడటం జరిగింది కాంట్రాక్ట్తోని. ఈ వారం రోజుల లోపే అక్కడ ఓపెనింగ్ పెడతాం. ఆ వారం రోజుల లోపే మీరు మీ హౌసెస్ని హ్యాండ్ ఓవర్.
లెటర్ బ్యాంకు వాళ్ళు అగ్రిమెంట్ అయింది. ఎప్పుడంటే ఇది పదిహేడో తారీఖు పదిహేడో తారీఖు ఆగస్టు రెండు వేల ఇరవై ఒకటి, అంటే ఇరవై రెండు ఆగస్టు ఇరవై మూడు ఆగస్టు అయిపోయి పైగా ఒక ఐదు నెలలు ఐదు నెలలు ఆరు ఆరు నెలలు ఆరు నెలలు రెండున్నర సంవత్సరాలు అయిందండి. ఈ ఆ వేళ ఆర్పీలు ఇంటింటికి వెళ్ళి, లేకపోతే వాలంటీర్లు ఇంటింటికి వెళ్ళి మీరు కట్టకపోతే, మీరు బ్యాంక్కి వెళ్ళి సంతకాలు పెట్టకపోతే మీది మీ ఫ్లాట్ రద్దు చేసేస్తున్నాం అని వీళ్ళందరూ బెదిరిస్తే వీళ్ళు వెళ్ళి సంతకాలు పెట్టారు. మరి సంతకాలు పెట్టినప్పుడు వాళ్ళు ఇంకో మాట చెప్పారు, ఇది అయిన అంటే మీకు ఇల్లు ఇచ్చేస్తాం, ఫ్లాట్లు ఇచ్చేస్తాం అని చెప్పారు. ఏమో చెప్పారు కదా. మరి రెండున్నర సంవత్సరాల క్రితం పెట్టించుకుని మరి మరి వీళ్ళకి ఇంకా ఇల్లు ఇవ్వకపోతే వీళ్ళు ఏం చేయగలరు? వీళ్ళు రెండున్నర సంవత్సరాలు అయింది.
ఆర్పీలు అంతే అండి, వారంటీలు అంతే అండి. మమ్మల్ని తింటానికి వచ్చారండి. ఎంత మా జిరాక్స్లు ఉండే జిరాక్స్లు ఉండే తినేస్తున్నారు పట్టుకుని.
అదమ్మా ఇంకా ఇంకా అమ్మ వాళ్ళు ఏం చేస్తారమ్మా, పైన వాళ్ళు ఏం చెప్తే చేస్తారు.
మరి వాళ్ళు కూడా ఇప్పించాలి.
ఇప్పుడు మీరు వారం రోజుల్లో వీళ్ళకి ఇచ్చేస్తా ఉంటున్నారు.
ఫస్ట్ ఫేజ్ అయిపోతుంది.
వడ్డీ ఎవరు కడతారు? మెయిన్ వడ్డీ వడ్డీ గురించి సమాధానం కావాలి మాకు. మాకు కావాల్సింది వడ్డీ ఎవరు కడతారో. త్రిమూర్తులు గారు వడ్డీ కట్టక్కర్లేదని చెప్పని స్టేట్మెంట్ ఇచ్చాడు కౌన్సిల్ హాల్లో. తర్వాత అడగండి అధికారి, పాత అధికారుల్ని ప్రశ్న అడగండి. మరి ఇప్పుడు వడ్డీ ఎవరు కడతారు? బ్యాంకు వాళ్ళు ఒత్తిడి చేస్తున్నారు వాళ్ళని.
బ్యాంకు వాళ్ళు మమ్మల్ని ఒత్తిడి చేస్తున్నారు.
ఆ వడ్డీ ఎవరు కడతారు చెప్పండి. అమ్మా ఉండండి ఉండండి, ఆయన చెప్తారు.
హౌసింగ్ లోన్లు పెట్టుకున్నామండి. నా పేరు హైమావతి అండి. మాకు బ్యాంకులోని కాంటేలు మీకు రిజిస్ట్రేషన్ అవ్వాలని బ్యాంకులో పెట్టించారండి. రెండు సంవత్సరాలు అయిందండి. మాకు ఇప్పుడు దాకా సమాధానం లేదు. బ్యాంకులో ఏమో నోటీసులు పంపుతున్నారండి డబ్బులు కట్టమని. అందుకని మాకు ఇల్లులు ఇవ్వలేదండి, డబ్బులు కట్టమని చెప్తున్నారండి. అందుకని మేము డబ్బులు కట్టమని మాకు రద్దు చేయాలండి. ఆ డబ్బులు వడ్డీ రద్దు చేయాలండి. బ్యాంకు నుంచి నోటీసులు వస్తున్నాయండి. ఇగోండి ఆ నోటీసులు మీరు రద్దు చేయించాలండి. అది.
Okay right రండి. పేటే జాయిన్ అయ్యాను. జాయిన్ అవగానే పెద్దవాళ్ళందరూ కూడా ఈ టిడ్కో హౌసెస్ మీద రివ్యూ చేయమని చెప్పడం జరిగింది. రివ్యూ చేశాను. కన్సర్న్డ్ ఇంజనీరింగ్ అఫీషియల్స్తోని ప్లస్ కాంట్రాక్టర్తో కూడా మాట్లాడడం జరిగింది. వారం రోజుల్లో మనకి ఫస్ట్ ఫేజ్ కంప్లీట్ అయిపోయి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. సెకండ్ ఫేజ్ కూడా ఏదైతే థెఫ్ట్ అయిందో కరెంట్ వైర్లు పవర్ సప్లై మెయిన్ ప్రాబ్లం అయింది, అది కూడా వాళ్ళు చేస్తామని చెప్పారు. వీలైనంత తొందరగా వర్క్ కంప్లీట్ చేస్తాం. ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఆ ఇంట్రెస్ట్ గురించి అడుగుతున్నారు, అది కూడా పై లెవెల్కి రాయటం జరుగుతుంది.
ఈ రోజున కొంతమంది మహిళలు వచ్చి లక్ష ఐదు వేల రూపాయలు వడ్డీ కట్టాలని మూడు లక్షల అరవై ఐదు వేలు మేము మా పేరు లోన్ తీసుకున్నారు గవర్నమెంట్, కానీ నాలుగు లక్షల యాభై వేలు కట్టాలని చెప్పి బ్యాంకుల నుంచి ఫోన్లు చేసి మాకు బ్యాంకులో ఏమైనా అమౌంట్ ఉంటే దాన్ని ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నారో, మా ఫ్లాట్లు ఇంకా అప్పచెప్పలేదని చెప్పి వాళ్ళు ఆందోళన చేస్తే వారితో కలిసి మున్సిపల్ ఆఫీస్కి రావడం జరిగింది. మరి వీళ్ళు అడిగేదా వీళ్ళు అడిగేది ఏంటంటే, ఫ్లాట్లు అప్పచెప్పినప్పుడు మేము ఎందుకు వడ్డీ కట్టాలి? శ్రీ తోట త్రిమూర్తులు గారు కౌన్సిల్ సమావేశంలో అనేక సార్లు హామీ ఇచ్చారు కదా, మీరు ఏ రోజైతే ఇంట్లోకి వెళ్తారో ఆ రోజు వరకు మీరు ఒక్క రూపాయి కూడా వడ్డీ మీరు కట్టక్కర్లేదు, అప్పుడు వరకు ప్రభుత్వమే కట్టుకుంటుందని చెప్పి MANDAPETA కౌన్సిల్ సమావేశాల్లో ఆయన ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని చెప్పి సోదరులందరూ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరి నేను కూడా డిమాండ్ చేస్తున్నాను ఆయన్ని. కౌన్సిల్ సమావేశంలో మీరు చెప్పారు, మేము విన్నాం, పాత్రికేయులు విన్నారు, మొత్తం ముప్పై మంది కౌన్సిలర్స్ విన్నారు, చైర్పర్సన్ గారితో సహా. మరి ఎందుకు మూడు సంవత్సరాల క్రితం వీళ్ళందరినీ బతిమాలి బెదిరించి మరి బ్యాంక్కి తీసుకెళ్ళి తనఖా పెట్టించుకున్నారు? మరి ఈ వడ్డీ ఎక్కడ కట్టుకోగలరు? అన్నింటికన్నా ముఖ్యమైన విషయం, ఏడు సంవత్సరాల క్రితం వీళ్ళు లక్ష రూపాయలు చెల్లించారు మున్సిపాలిటీకి. మరి లక్ష చెల్లించి మరి వీళ్ళు ఇల్లు ఇవ్వకుండా అనేక ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఆ వేళ ఫస్ట్ ఫేజ్ నాలుగు వేల అరవై నాలుగు ఇల్లు అయితే నైంటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ అయ్యి ఒక్క లెట్టిన కనెక్షన్ మాత్రం పెండింగ్ ఉంది. అది రెండు నెలలు కూడా పట్టదారు ఆ రోజు చేస్తే ఎలక్షన్ కూడా రావడంతో దాన్ని ఆగడం జరిగింది. ఇదే విషయం ఈ కౌన్సిల్ వచ్చిన తర్వాత అనేకసార్లు చెప్పాం. ఎక్కడ కూడా పని చేయడం మానేసి మరి వీళ్ళు ఏదో ఏదేదో చేస్తూ ఉన్నారు. మరి ఈవేళ MANDAPETA పట్టణానికి సంబంధించిన లబ్ధిదారులు కొన్ని కోట్లు బ్యాంకు లోన్లో బ్యాంకు లోన్ మీద తనఖా పెట్టించారు. ఈ డబ్బు అంతా ఎవరి జేబులోకి పోయింది? కాంట్రాక్టర్కి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదట. ఇంకా ఆ వేళ నుంచి కాంట్రాక్టర్కి ఇస్తాడు, పని పూర్తి చేస్తాడు అంతే తప్ప ఆ పని చేయనీయకుండా మరి పేరు వస్తుంది తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారి పేరు వస్తుందని ఒక దుగ్ధతో మరి ఫ్లాట్లకి రంగులు వేసుకోవడానికి మీకు టైం వచ్చింది కానీ రంగులు మారుస్తానికి మీకు టైం వచ్చింది కానీ పనులు చేయించడం మీ బాధ్యత కాదా? మరి అనేకసార్లు కౌన్సిల్ సమస్య అడిగాం, గత రెండు రెండు సంవత్సరాలు అడుగుతున్నాను. త్రిమూర్తులు గారు, అయ్యా మీకు చాలా పనులు ఉంటాయి, మీకు ఖాళీ ఉండదు, మీ చైర్పర్సన్ గారికి కానీ లేదా ఇద్దరు వైస్ చైర్పర్సన్ ఉన్నారు వాళ్ళకి కానీ లేదా మీకు నచ్చిన ఇద్దరు కౌన్సిలర్స్ కానీ బాధ్యత పెడితే వాళ్ళ దగ్గర ఉంటే నెలల్లో కంప్లీట్ అయిపోతాయి పనులు, ఆ రకంగా చేయండి అని అంటే లేదు నేనే చూస్తాను అని చెప్పారు తప్ప, అంటే మీ మీ యొక్క నాయకులు కూడా దగ్గరుండి చేస్తే వాళ్ళకి ఎక్కడ పేరు వస్తుందని చెప్పి మీ యొక్క దుగ్ధ తప్ప వేరే కాదని చెప్పి తెలియజేస్తూ, ఏది ఏమైనా కమిషనర్ హామీ ఇచ్చారు, వారం రోజుల లోపల ఫస్ట్ ఫేజ్లో ఉన్న ఇళ్ళన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేస్తామని. ఫస్ట్ ఫేజే కాదు, రెండో ఫేజ్లో ఉన్న ఇల్లు కూడా హ్యాండ్ ఓవర్ చేసి తీరాలి. ఏం చేతంటే ఆ లెట్రిన్ కనెక్షన్ పూర్తి చేస్తే సుమారు రెండు వేల నాలుగు వందల ఫ్లాట్ అదనంగా ఈవేళ మీరు హ్యాండ్ ఓవర్ చేయొచ్చు. అందుచేత సుమారు ఐదు వేల ఐదు వందల వరకు మీరు ఫ్లాట్ హ్యాండ్ ఓవర్ చేయొచ్చు. కాబట్టి ఆ ఐదు వేల ఐదు వందల ఫ్లాట్లు మీరు కంప్లీట్ చేస్తే ఒకటి చెప్పాలి. అదే కాకుండా చివరిని ఓల్డ్ టైపు లెట్రిన్ మోడల్లో ఒక నాలుగు వందల చిల్లర కడతా ఉన్నారు. అది కూడా కౌన్సిల్ సమావేశంలో చెప్పాం. వాళ్ళు కూడా వెంటనే ఫ్లాట్ అప్పచెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ వడ్డీని ఖచ్చితంగా ఈ వైఎస్ఆర్ ప్రభుత్వమే రద్దు చేసి అది ప్రభుత్వమే భరించాలి. లేదా మన మున్సిపాలిటీ జనరల్ ఫండ్లో అయినా మరి త్రిమూర్తి గారు దాన్ని పెట్టించి చైర్పర్సన్ గారును ఆ యొక్క ఆ యొక్క వడ్డీ రాయితీ మొత్తం ప్రతి లబ్ధిదారుడికి కూడా ఇప్పించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.